ఇకపోతే సోనియా గాంధీ తెలంగాణ తల్లి అంటాడు, మరి బలిదేవత ఎవరు? సోనియా గాంధీ తెలంగాణ తల్లి అయితే బలిదేవత ఎవరు? ఆమె నిజంగా తల్లి అయితే పన్నెండు వందల మంది ఎట్లా, ఎవరి వల్ల ఆత్మ బలిదానం చేసుకున్నారు? పన్నెండు వందల మంది పిల్లలు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు ఆమె తల్లి అయితే? డిసెంబర్ తొమ్మిది రోజున నేను తెలంగాణ తల్లి విగ్రహం పెడతా అంటారు. డిసెంబర్ తొమ్మిది ప్రాధాన్యం ఏంది చెప్పు అసలు? డిసెంబర్ తొమ్మిది రోజు తెలంగాణ ప్రకటన చేసిండు చిదంబరం అని మాట్లాడుతున్నాడు, వాస్తవమే. కానీ దాని తర్వాత ప్రకటన వెనుక తీసుకున్నటువంటి విషయం ఎందుకు ఎందుకు చెప్తలేరు మీరు? డిసెంబర్ తొమ్మిది రోజు ప్రకటన చేసిండు, వాస్తవమే, ఎందువల్ల చేసిండో కూడా తెలుసు. కానీ దాని తర్వాత డిసెంబర్ తొమ్మిది తర్వాత మళ్ళీ అదే ప్రకటన వెనక్కి తీసుకున్నటువంటి విషయం ఎందుకు చెప్పడం లేదు? ఆ వెనక్కి తీసుకోవడం వల్ల పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకున్నారనేటువంటి విషయం ఎందుకు చెప్పడం లేదు? ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహం పెడతావా? డిసెంబర్ తొమ్మిది రోజు ప్రకటన చేసి దాని తర్వాత ప్రకటన వెనక్కి తీసుకోవడం వల్లనే ఇంతమంది చనిపోవడం జరిగింది, ఇంత పెద్ద ఉద్యమం రావడం జరిగింది, లక్షలాది మంది రోడ్లు ఎక్కడం జరిగింది, ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా సమ్మెకు దిగడం జరిగింది. ఇది వాస్తవం కాదా అని అడుగుతున్నా. అసలు తెలంగాణ పదం ఉచ్చరించడానికి, తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడడానికి అసలు రేవంత్ రెడ్డి గారికి ఏమన్నా హక్కు ఉన్నదా? నాలాంటి ఒక సామాన్య కార్యకర్త, రాజకీయాల్లో ఉన్నటువంటి కార్యకర్త కూడా తెలంగాణ కావాలని కొట్లాడినటువంటి వాడిని. నువ్వు ఏ రోజైనా తెలంగాణ ఉద్యమంలో ఒక చిన్న పాత్రన్న పోషించినావా? ఒక్కరోజు రోడ్డు ఎక్కినావా? మరి మీరు తెలంగాణ గురించి మాట్లాడడం, సోనియా గాంధీ గారు తెలంగాణ తల్లి అని చెప్పి కీర్తించడం, ఆమె ఆమె నిజంగా తెలంగాణ తల్లి అయితే మరి ఆ రోజు సుష్మా స్వరాజ్ గారు బలిదానాలు ఆపాలి అని పార్లమెంట్లో ఎందుకు నినదించింది? దేనికోసం నినదించింది సుష్మా స్వరాజ్ గారు? ఒక్కసారి చెప్పండి. చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది వీళ్ళ మాటలన్నీ వింటూ ఉంటే చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. చాయ్ సమోసా అమ్ముకోవాలి, ఇడ్లీ వడ అమ్ముకోవాలి, మీరంటే జూబ్లీ హిల్స్లో ఉంటారు, బంజారా హిల్స్లో ఉంటారు, మీరు ఫైవ్ స్టార్ హోటళ్ళలో తింటారు. మామూలుగా మధ్యతరగతి ప్రజలు, సామాన్యులు, ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు మనందరూ కూడా సామాన్య హోటళ్ళకి పోతాం, చిన్న చిన్న హోటల్లో పోతాం, ఇడ్లీ వడ తింటాం, చాయ్ సమోసా అక్కడ తీసుకుంటాం. దాంట్లో ఏమైనా తప్పు ఉన్నదా? అంటే చాయ్ సమోసా అమ్మవాడు వాడు నీచుడా? ఇడ్లీ వడ అమ్ముకుంటాడు వాడు వాడేమైనా తక్కువడా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చిరు వ్యాపారులందరినీ కూడా అవమానించినట్టే వాస్తవం ఇది. దాంట్లో తప్పేంది? ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, తప్పేంది? హోటల్ పెట్టుకుంటాడు, హోటల్ పెట్టుకుంటాడు, సైకిల్ షాప్ పెట్టుకుంటారు, సైకిల్ షాప్ పెట్టుకుంటారు, బేకరీలు పెట్టుకుంటారు, బే బేకరీలు పెట్టుకుంటారు.